1878. అదొక చల్లని చీకటి రాత్రి. భారత ప్రధానమంత్రి ఆఫీస్ నుంచి పాకిస్తాన్కి ఒక ఫోన్ కాల్ వెళ్ళింది. ఆ కాల్లో ప్రధాని మాట్లాడిన మాటలు కేవలం 2 నిమిషాలు. కాని ఆ 2 నిమిషాల సంభాషణ భారత గూఢచారులు RAW సంవత్సరాల తరబడి చేసిన కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరు చేసింది. ఆ ఒక్క ఫోన్ కాల్ గనుక ఆ రాత్రి వెళ్లకుండా ఉండి ఉంటే ఈరోజు పాకిస్తాన్ చేతిలో అణుబాంబు ఉండేది కాదు. కాశ్మీర్ సమస్య ఉండేది కాదు. అసలా రాత్రి ఏం జరిగింది? పాకిస్తాన్ అణురహస్యాన్ని మన RAW ఏజెంట్లు ఒక క్షౌరశాల అంటే బార్బర్ షాప్ ద్వారా ఎలా కనిపెట్టారు? స్వాగతం, ఇది SVT Rahasya. ఒక చిన్న పొరపాటు, కేవలం ఒకే ఒక్క ఫోన్ కాల్ భారతదేశ చరిత్రనే మార్చేసింది. అది 1978. భారత గూఢచారులు RAW Pakistan గుండెల్లోకి వెళ్లి వాళ్లు దాచిన అణుబాంబు రహస్యాన్ని కనిపెట్టారు. ఇది Operation Kahuta. కథ మొదలయ్యింది 1971లో. ఇండియా చేతిలో పాకిస్తాన్ చిత్తుగా ఓడిపోయింది. బంగ్లాదేశ్ విడిపోయింది. ఆ అవమానాన్ని పాకిస్తాన్ తట్టుకోలేకపోయింది. అప్పుడే పాక్ ప్రధాని జుల్ఫికార్ అలీ భుట్టో ఒక శపథం చేశాడు. మేము గడ్డి తిని అయినా బ్రతుకుతాం, ఆకలితో చస్తాం, కానీ ఇండియాకి ధీటుగా అణుబాంబు తయారు చేస్తాం. కానీ వాళ్ల దగ్గర టెక్నాలజీ లేదు, డబ్బు లేదు. అప్పుడే సీన్లోకి వచ్చాడు Dr AQ Khan. నెదర్లాండ్స్లో పనిచేస్తున్న ఈ సైంటిస్ట్ అణుబాంబు బ్లూప్రింట్స్ని దొంగలించి పాకిస్తాన్ పారిపోయాడు. రహస్యంగా పని మొదలయ్యింది. ఇండియాకి ఉప్పందింది. కానీ పాకిస్తాన్ బాంబు ఎక్కడ తయారు చేస్తోందో ఎవరికీ తెలియదు. మన RAW ఏజెంట్లు, వీళ్లను కౌబాయ్స్ అని పిలిచేవారు, రంగంలోకి దిగారు. చివరికి ఇస్లామాబాద్ దగ్గర్లో ఉన్న కహూటా అనే ప్రాంతం మీద డౌట్ వచ్చింది. కానీ ఆ ఏరియాలో ఈగ కూడా వాలడానికి వీలులేదు. చుట్టూ మిలిటరీ, యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ ఉన్నాయి. అప్పుడు మన ఏజెంట్లు ఒక చిన్న లూప్ హోల్ కనిపెట్టారు. ఆ ల్యాబ్లో పనిచేసే సైంటిస్టులు దగ్గర్లో ఉన్న ఒక బార్బర్ షాప్కి కటింగ్ కోసం వస్తున్నారు. మన ఏజెంట్లు మారువేషంలో అక్కడికి వెళ్లారు. సైంటిస్టుల జేబులో పేపర్లు దొంగలించలేదు. నేలమీద పడ్డ వాళ్ల జుట్టు అంటే హెయిర్ శాంపుల్స్ని దొంగలించారు. ఆ జుట్టుని ఇండియాకి పంపి టెస్ట్ చేస్తే షాకింగ్ నిజం తెలిసింది. ఆ జుట్టు మీద రేడియేషన్ ఆనవాళ్లు ఉన్నాయి. అంటే అక్కడ ప్లుటోనియం శుద్ధి జరుగుతోంది. పాకిస్తాన్ బాంబు రెడీ చేస్తోంది అని కన్ఫర్మ్ అయ్యింది.
ఇండియా దగ్గర సమాచారం ఉంది, కానీ దాడి చేసే ధైర్యం అప్పటి ప్రభుత్వానికి లేదు. కానీ పాకిస్తాన్ చేతిలో ఇస్లామిక్ బాంబు ఉండటం ఇజ్రాయెల్కి అస్సలు ఇష్టం లేదు. రా మరియు Mossad, Israel Agency, రహస్యంగా చేతులు కలిశాయి. Plan simple. Israel విమానాలు గుజరాత్లోని జామ్నగర్లో ల్యాండ్ అవుతాయి. అక్కడి నుంచి రాత్రికి రాత్రే వెళ్లి కహూటా ప్లాంట్ని పేల్చేసి తిరిగి వస్తాయి. అంతా సిద్ధమయ్యింది. యుద్ధ విమానాలు రెడీగా ఉన్నాయి. పైలట్లు సిగ్నల్ కోసం చూస్తున్నారు. కానీ అప్పుడే ప్రధాని మొరార్జీ దేశాయ్ శాంతి చర్చల కోసం పాకిస్తాన్ ప్రెసిడెంట్ జియావుల్ హక్కి ఫోన్ చేశారు. మాటల మధ్యలో దేశాయ్ గారు అనుకోకుండా ఒక మాట అనేశారు. జియా, మీరు కహూటాలో అణుబాంబు చేస్తున్నారని మాకు తెలుసు, మేము చూస్తూ ఊరుకోం. నిజానికి అది వార్నింగ్, కానీ అది పాకిస్తాన్కి ఒక సిగ్నల్ అయ్యింది. జియావుల్ హక్కి అర్థమైపోయింది. వెంటనే కహూటా చుట్టూ భద్రత పెంచారు. మన రా ఏజెంట్లను ఒక్కొక్కరిగా వేటాడి చంపేశారు. ఇజ్రాయెల్ తన ప్లాన్ని వెనక్కి తీసుకుంది. ఆ తర్వాత కొన్నేళ్లకే పాకిస్తాన్ అణుపరీక్షలు చేసింది. ఇండియాకి శాశ్వత ముప్పుగా మారింది. ఆ రోజు ఆ ఫోన్ కాల్ వెళ్లకపోయి ఉండి ఉంటే, లేదా ఇజ్రాయెల్కి పర్మిషన్ ఇచ్చి ఉంటే, ఈరోజు చరిత్ర ఎలా ఉండేది? శాంతి కోసం ప్రయత్నించి దేశాయిగారు తప్పు చేశారా, లేక నిజాయితీగా ఉన్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని రహస్యాల కోసం SVT రహస్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.